మామిడికాయ సీజన్ అయిపోయింది, మామిడికాయ పచ్చడి అయిపోయింది, జాడీకి ఎత్తి పెట్టేసాం అనుకునే రూపునే పిల్లలు కాస్త రిలాక్సేషన్ టైంలో సండేస్ అట్లా ఎప్పుడైనా కానీ ఇంట్లో కూర్చొని ఏదో తినడానికి చికెన్ పికిల్ కావాలి అనుకుంటే నేను మా ఫ్రెండ్ సృజన కలిపి దాని ఏర్పాట్లకి సన్నద్ధం అయ్యామండి. ముందు రోజే మూడు కేజీలు చికెన్ తెచ్చుకొని దాన్ని బాగా చక్కగా కడిగేసుకొని ఫ్యాన్ గాల్లో, అంటే మనకి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎండ లేక దాన్ని ఫ్యాన్ గాల్లోనే ఆరబెట్టుకోవడం జరిగింది. కాస్త పొడి పొడిగా చాలా చక్కగా ఆరిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కారం, ఉప్పు, చింతపండు, ధనియాలు, మెంతులు ఇవన్నీ కలిపి సెపరేట్గా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సెపరేట్ సెపరేట్గా కావాల్సినంత మోతాదులో తీసుకొని అట్టే పెట్టుకొని క మంచిగా ఉండే ఎండుమిరపకాయల్ని, అంటే ఫ్రెష్గా ఉండే ఎండుమిరపకాయల్ని తీసుకొని దోర పదునుగా ఆయిల్లో వేయించేసుకుంటూ దాంతోపాటు కొద్దిగా పోపు గింజలు కూడా యాడ్ చేసుకుంటే రుచి బాగా కుదురుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం ముందుగానే రుబ్బేసి అట్టే పెట్టుకుని దాన్ని ఫ్రై డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మిగులుతుంది కదా, ఆ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు తగినంత చింతపండు గుజ్జును కూడా సెపరేట్గా తీసుకొని కావాల్సినంత పులుపుగా సరిపోయినంతగా చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసి తగినంత ఇంగువని కూడా యాడ్ చేయండి, మర్చిపోవద్దు. దాంతోపాటు అందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఫ్రై చేసిన తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా మిక్సీ చేసాం కదా, వాటన్నిటినీ కలుపుతూ తగినంత ఉప్పు కారం కూడా యాడ్ చేసుకొని ఈ చికెన్ ముక్కల్లో వేసుకొని ఉన్న ఆయిల్ సరిపోకపోతే పక్కన కావాల్సినంత వేసుకోవడానికి అట్టే పెట్టుకోండి. అది జాగ్రత్తగా మీ టేస్ట్ని బట్టి కొంతమంది ఆయిల్ తక్కువగా వాడుతూ ఉంటారు, కొంతమంది ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. సో అందువల్ల ఆయిల్ మనకి ఆ ముందుగా మేము తీసుకున్న ఆయిల్ మాకైతే సరిపోయినట్టు అనిపించింది. ఈ చికెన్ ముక్కల్లో ఈ మసాలాలన్నీ వేసి చక్కగా ఉప్పు, కారం, పసుపు, అబ్బబ్బబ్బా చెప్తుంటేనే నోరు ఊరుతుంది. వేపుతుంటే మాత్రం ఆ చింతపండు గుజ్జుతోటి ఈ మసాలాలన్నీ వేపుతుంటే అబ్బా కుతకుతలాడుతూ గమగమలాడే మంచి వాసనతోటి చికెన్ పికిల్ రెడీ అయిపోయిందండి. మీకు ఇలాంటి పికిల్ కావాలంటే మాకైతే ఆర్డర్ పెట్టద్దు, మీకు మీరే చేసుకొని తినండి.